రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా సమావేశమవుతూ ఉండటంతో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు అనేది ఆసక్తి రేకెత్తిస్తోంది. పీఏసీ సమావేశంలో నామినేటెడ్ పదవులపై చర్చించే అవకాశం ఉందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. పీఏసీ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు, ఇతర ముఖ్య నేతలు పాల్గొంటారు. పార్టీ ఇన్ఛార్జ్ మాణిక్రావు ఠాక్రే కూడా హాజరు కానున్నారని సమాచారం.
తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తరువాత తొలిసారిగా పొలిటికల్ అఫైర్స్ కమిటీ సమావేశం కాబోతోంది. ఇవాళ జరగబోయే ఈ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు, ఇతర ముఖ్య నేతలు హాజరు కానున్నారు. పార్టీలో అత్యున్నత నిర్ణాయక మండలి అయిన పీఏసీ ఏర్పాటు చేయడం పట్ల సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఈ భేటీలో ప్రధానంగా నామినేటెడ్ పదవులు, ఎమ్మెల్సీల నియామకంపై చర్చించే అవకాశం ఉంది. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరుగుతున్న సమావేశం అయినందున ముఖ్య నాయకులకు కీలక బాధ్యతలను అప్పగించేలా చర్చించే అవకాశం ఉందని పార్టీ నాయకులు అభిప్రాయపడుతున్నారు. అలాగే కొత్త డీసీసీల నియామకాలపై కూడా చర్చించినట్టు తెలుస్తోంది.
ఈ వయసులో కూడా నా కాళ్ళ మీద నిలబడుతున్నానంటే దానికి కారణం ఎవీస్ హాస్పిటల్. మన కాళ్ళల్లో వచ్చే సిరల వాపులకి కుట్లు, కోతలు, రక్తస్రావం లేకుండా లేజర్ ట్రీట్మెంట్ చేస్తారు. అద్భుతం కదా!
పార్లమెంట్ ఎన్నికలు దృష్టిలో పెట్టుకుని పార్టీ మరింత బలోపేతానికి తగిన చర్యలు చేపట్టే అవకాశం ఉంది. ఎన్నికలకు ముందు ఏ విధంగా పార్టీ పనిచేసిందో అలానే మరింత బలోపేతం చేసే దిశగా అడుగులు వేసేలా నాయకుల మధ్య చర్చ జరిగిందనేది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. రాష్ట్రంలో పదిహేడు ఎంపీ సీట్లలో వీలైనన్ని ఎక్కువ సీట్లు హస్తగతం చేసుకునేందుకు రోడ్ మ్యాప్ రూపకల్పనపై పీఏసీ దృష్టి సారించనుంది. అంతేకాకుండా పది రోజుల పాలనాపరమైన అంశాల గురించి కూడా చర్చించే అవకాశం ఉంది. ప్రభుత్వ పథకాలు సరిగ్గా అమలవుతున్నాయో లేదో తెలుసుకోవడంతో పాటు ఆ పథకాల వల్ల ప్రజలకు లాభం జరుగుతుందో లేదో తెలుసుకునేలా జిల్లా స్థాయిలో నాయకుల్ని ఏర్పాటు చేసేందుకు ఈ మీటింగ్లో చర్చించబోతున్నట్టు పార్టీ వర్గాలు తెలిపాయి. ఇక ఈ నెల పంతొమ్మిదో తేదీన సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్లనున్నారు. కేబినెట్ విస్తరణ, నామినేటెడ్ పదవుల అంశాలపై హైకమాండ్తో రేవంత్ రెడ్డి చర్చిస్తానని తెలుస్తోంది. లోక్సభ ఎన్నికలు సమీపిస్తుండటంతో పదవుల పంపిణీ ద్వారా పార్టీలో జోష్ తేవాలని రేవంత్ రెడ్డి భావిస్తున్నారు. ప్రస్తుతం తెలంగాణ కేబినెట్లో ఆరు బెర్తులు ఖాళీగా ఉన్నాయి. అందులో హోంశాఖతో పాటు పలు కీలక శాఖలున్నాయి. ప్రస్తుత కేబినెట్లో నిజామాబాద్, ఆదిలాబాద్, హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలకు ప్రాతినిధ్యం దక్కలేదు. దీంతో సామాజిక సమీకరణాలతో పాటు అన్ని అంశాలను పరిగణలోకి తీసుకుని కేబినెట్ కూర్పు చేపట్టేలా పార్టీ అధిష్టానంతో చర్చలు జరపనున్నారు సీఎం రేవంత్ రెడ్డి.